మరి కాసేపట్లోనే జగన్ లోటస్ పాండ్ లో తన నివాసానికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే నాంపల్లి కోర్టు నుంచి ఆయన వెహికల్ బయలుదేరింది. మా ప్రతినిధి వాసు ప్రస్తుతం అక్కడి నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారంతో. వాసు, జగన్ స్కెడ్యూల్ ఏంటి? చాన్నాళ్ల తర్వాత మళ్ళీ హైదరాబాద్ కు వచ్చారు. అక్కడ కోర్టు దగ్గర కూడా పెద్ద ఎత్తున అభిమానులంతా కూడా గుమిగూడారు. ఇక్కడ లోటస్ పాండ్ దగ్గర పరిస్థితి ఏంటి? ఇక్కడ కూడా భారీ ఎత్తున అభిమానులు చేరుకున్నారా?
ఎస్, నాంపల్లి సిబిఐ కోర్టు నుండి ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం ఇటు బయలుదేరారు. కొద్దిసేపట్లో లోటస్ పాండ్కి రానున్న పరిస్థితి నెలకొంది నాంపల్లి కోర్టు నుంచి. సో ఇక్కడ చూసుకోవచ్చు, జగన్ ఇంటికి వచ్చే 3 దారులు ఉన్నాయి. ప్రధానంగా 3 దారులను కూడా మొత్తం పోలీసులు ఇక్కడ బ్లాక్ చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆ దృశ్యాలు మొత్తం కూడా రోప్వే పార్టీలతోటి ఎవరైతే జగన్ చూడటానికి వచ్చారో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులందరినీ కూడా అక్కడే ఆఫ్ చేసిన పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో సెక్యూరిటీ ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరికొద్ది సేపల్లో జగన్ ఇక్కడికి ఇంటికి చేరుకునే అవకాశం ఉంది. ఇక్కడ దాదాపు ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ జగన్ ఇంట్లో ఉండే అవకాశం ఉంది. కొంతమంది ముఖ్య నేతలు ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి విడదల రజని కూడా ఇక్కడ చేరుకున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ దాదాపు ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్తారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఆయన అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికైతే ఒకసారి విజువల్లో చూసుకోవచ్చు, 3 రహదారులు ఉన్నాయి జగన్ ఇంటి దగ్గర. ఈ 3 దారులకు సంబంధించి మొత్తం కూడా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసిన దృశ్యాలు మీకు కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. ఎవరైతే అంటే జగన్ ఇంటి లోపలికి ఎవరికైతే అనుమతి ఉందో ముందుగానే లోపల జగన్కి సంబంధించిన వ్యక్తిగత సిబ్బంది అంతా కూడా పోలీసులకి కొంత ఎవరిని లోపలికి పంపాలన్నది మీద ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అంటే లోపల నుంచి ఎవరైనా వచ్చి లోపలికి పంపాలి అని పోలీసులు చెప్తేనే ఆ వ్యక్తులను మాత్రమే లోపలికి పోలీసులు పంపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో భారీ ఎత్తున ఉదయం ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీ స్థాయిలో ఇటు జగన్ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా వచ్చిన పరిస్థితి నెలకొంది. సో అక్కడి నుంచి మళ్ళీ ఆయన కోర్టుకు వెళ్ళేటప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇంటి దగ్గర కూడా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేరుకున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ వాళ్ళందరూ కూడా సీఎం సీఎం అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో జగన్ కలిసేందుకు కొంత ఆసక్తి చూపిస్తున్న సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు పూర్తిగా అలర్ట్ అయ్యారు. పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. జగన్ ఎవరైతే లోపలికి అంటే ఆ సిబ్బంది ఎవరైతే చెప్పి లోపలికి రమ్మంటారో వాళ్ళు మాత్రమే లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. మరికొద్ది సేపల్లోనే జగన్ లోటస్ పాండ్లోని తన ఇంటి వద్దకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికి పూర్తి స్థాయిలో లోటస్ పాండ్ ఏరియా మొత్తం కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సో ఎక్కడెక్కడ వాహనాల మళ్లింపు కూడా చేస్తున్న సిచ్యువేషన్ నెలకొంది. ఎందుకంటే 3 రోడ్లుగా ట్రై జంక్షన్గా ఉంది కాబట్టి సో ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా వాహనాలు వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ మార్గాల వైపు ట్రాఫిక్ మళ్లించిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తానికి మరికొద్ది సేపల్లో జగన్ లోటస్ పాండ్లోని తన ఇంటి వద్దకు చేరుకున్నారు. ఇప్పటికే ఇటు తెలంగాణతో పాటు ఆంధ్రాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఇప్పటికే కొంతమంది ఇంటి వద్దకు చేరుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మరొక 10 నుంచి 15 నిమిషాల్లో జగన్ తన ఇంటి వద్దకు చేరుకున్న అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. పోలీసులు ఇప్పటికే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఆ దృశ్యాలు మీరు చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కావచ్చు, జగన్ అభిమానులు కావచ్చు, వాళ్ళందరినీ ఇమీడియట్గా ఇక్కడి నుంచి
దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్.